నా చెల్లెను నా తమ్ముడిని ఎత్తుకొని సుతులు పుట్టడు ఎందుకంటే తల్లిదండ్రి గతుల కొరకు సున్నామ నరకము నుంచి తప్పించబడే పుత్రుడు అన్నారు. నేను పోయి తల్లికి తలకొర్ర పెడతా, నువ్వు వచ్చి చెల్లెను తమ్ముడిని ఎత్తుకొని ఆ తల్లి ఎంబడి ఏడ్చుకుంటూ నువ్వు వచ్చి కట్టాల గడ్డ పోయి కట్న దానం వేసి వచ్చి నా తమ్ముడిని నా చెల్లెను పచ్చిపాలు పోసి పౌరంగా చేద్దాం, ఉడుకుపాలు పోసి ఉగ్రంగా చేద్దాం. పట్టు ఇగో
అయితే సాదుకోమంటారు. అవునా, మా ఆడబిడ్డను మా మరిదినట్టు సాదుకోమంటారా?
అడుగు మోకాన్ని అడుగు.
మా అత్త ప్రాణం వెళ్ళిపోయింది,
అప్పుడు చచ్చిపోయింది.
సాదుకోమంటారు. సాదుకుంటా, ఎందుకంటే మీరు అందరు చెప్తారు కాబట్టి మీ మాట వినాలి కాబట్టి సాదుకుంటా.
సాదుకో.
ఎందుకంటే మా అత్త దేవత, నాకు లగ్గమైన కాంచెలు నన్ను కడుపు లోపల పుట్టకున్నా కానీ కడుపులో పుట్టిన కన్నబిడ్డ లేదు ఆదుకుంది. మా మామ దేవుడు, వాళ్ళు కన్నా కొడుకును బిడ్డ నేను సాదుకుంటా. ఎందుకంటే నాకు కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరు. ఈ బాడుకవుకు అవుతారన్న డౌట్ కూడా నాకు లేదు. వీడు మంచోడైతే వరకు నలుగురిని కందు నేను.
నా ఏ
వాళ్ళు
మొన్న దుర్గమ్మ
ప్రాబ్లం నాదే ఉందే,
ఏమంది
నాదే ప్రాబ్లం ఉంది.
ఏమంది అయ్యా?
మొన్న పెట్టే కదా దుర్గమ్మకి.
చేసే తరగా చేస్తానే ఉంటే నేనేం చేయండి ఇంకా?
ఏం చేస్తున్నావయ్యా నువ్వు?
అగో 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 ఒకటి దేశపోవా నీకు బాణం పెట్టమన్నా రాండి పెడతా.
పాల చూసుకో.
ఏమో నాకు ఒకటి సమపోయింది. నీతో ఏం చేయలేదు, ఏం తక్కువ చేసింది?
ఏం చేసినావు నువ్వు? దుర్గమ్మ కంటే మొన్న దుర్గమ్మకు పెట్టుకున్నావా?
మొన్న పేరు పుదారం పెట్టుకున్నాం కాదురా.
దుర్గమ్మకి పెట్టుకుంటే దుబ్బులైన వచ్చిండు, 2 పులిబాటిలు తీసుకొచ్చిండు నా మొగుడు. చెరొక్క పులిబాటిలు తాగిర్రు. దుర్గమ్మ గూట్లే నా మొగుడు 2 కాళ్ళు పెట్టుకుని నా మొగుడు అన్నాడు. ఈయన కాళ్ళ నడవ తలకాయ పెట్టుకుని దుబ్బులోడు అన్నాడు.
చెరువు పాటలు తాగేది ఎక్కడ పడితే ఎక్కడ పడితే ఏర్పడదు.
ఇక పిల్లలు పుడతారా నాకు? అవు రేణుకాంత్, పిల్లలు అయితే లేరా బాడుకావని మొన్న హైదరాబాద్ దవాఖానలోకి పోతే డాక్టర్ ఏం చెప్పిండు?
ఇంకేడ పుడతారు?
ఈయన ఇంజన్ ఖరాబ్ అయిందని చెప్పిండు డాక్టర్.
ఇవ్వలే ఏంది
నీది నీది
నా ఇంజిన్ ఖరాబ్ అయింది నీకు ఎవరు చెప్పన్నాడు?
డాక్టర్ చెప్పిండు.
నాది ఖరాబ్ అయింది అనుకో అని లేడా
ఎవరు
పాలాడు.
కథవో నీరు బిడ్డ అని చెప్పిన నేను.
కానుకో కాకుండా ఏంది కాదా?
కథలేదు.
ఇగో ఇటు పట్టు సాదుకుండే
సాదుకోమంటావా? అది గండాల పిండం అయ్యా ఓ నాదో,
గండాల పిండవయ్యా
నడు నడు నడు.
అది గండాల పిండం అయ్యా ఓ నాదా,
గండాల పిండవయ్యా
నీ చెల్లెను సర్వల్ల పెట్టా ఓ నాదా. పుడితే పుడితేనే అవ్వను మింగింది. చెప్పేది మంచిగా నువ్వు పుట్టినాడు మీ అవ్వ చచ్చిపోయిందా, మీ అయ్య చచ్చిపోయిందా, మీ చెల్లె మీ తమ్ముడు పుట్టుడేంది, మీ అవ్వ చచ్చుడేంది?
అప్పుడు నేను చస్తే నువ్వేమని చేసుకుందువే?
ఒకవేళ నీ తమ్ముణ్ణి చెల్లెను సాది సవరించినట్టు ఉంటే నా గండం ఉన్నదో నీ గండం ఉన్నదో ఈ మొగిలిపాలెం ఊరోళ్ళ గండం నా పాసుల మంది ఉన్నా ఒకడే పీకినా ఒకడే, నేను మాత్రం బందవత్తుండాలే. నీ చెల్లెని జర్రల్లో పెట్టావో నాదా, నీ చెల్లెని తీసుకుపోయి నీ తమ్ముణ్ణి తీసుకుపోయి నీ అయ్య ముంగటెత్తేసి నీ అయ్యను అందుకొని మారు మారు దెబ్బలు కొట్టి తలగొర్రాయి పట్టేటోళ్ళని కాదు నేను వచ్చేటోళ్ళని కాదని నీ అయ్యను ఎల్లగొట్టినట్టు ఉంటే నీకు నేను ఉంటా. ఒకవేళ నా మాట నువ్వు వినకపోతే రజనీకాంత్కు నేను పోతా,
రజనీకాంత్కు నిర్వాత,
రజనీకాంత్కు నేను పోతా.
రజనీకాంత్కు నిర్వాత.
పోరగా పోరగా నేను చేస్తాను పాడతాం.
రజనీకాంత్ అన్న నీకు సంబరం అనిపిస్తుంది, నాకేమో బాధ అవుతుంది. ఏ నా బాధ ఆయనకి ఏమైతుంది ఇప్పుడు? ఆయన సంతోషంలో ఆయనే ఉంటుండు. ఏయ్
ఏ
నీ చెల్లెను చేత పట్టేదానని కాదు, నీ తమ్ముణ్ణి చేత పట్టేదానని కాదు, నీ తల్లికి తలగొర్రై పెట్టే కాడికి నేను వచ్చేదానని కాదు. నీ చెల్లె పుట్టుడుతోటే తల్లి కన్నాన పుట్టింది. దాన్ని చేత పట్టి సత్తే నా గండమో నీ గండమో రాజ్యం గండమో భూముల గండమో బ్రహ్మాండము గండమో అని నా చెల్లెను తీసి నా తమ్ముడిని తీసి భూమి మీద వారెత్తివాయే. ఎంతైనా కంటాయను ఉంటే ఉన్నోళ్ళదల్లా పీక్తే వీకినోళ్ళదల్లా. సంగీతానికి అన్నా చింత కిందకో చింతగా రాలు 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 అంటే రాలుతుంది.
రాలేదు.
కట్టె పట్టే బండ పట్టే ఓ దెబ్బ కొడితే 3 రోజులు షారుగా అంత రాలుతుంది. ఎట్లయినా కట్టాయని అరమంటారు
ఎవరనుకున్నావయ్యా?
ఎవరనుకున్నావు ఏమనుకున్నావు ఏమనుకున్నావే ఏమనుకున్నావే ఉత్తెత్త రావచ్చి మళ్ళీ కింద నడు అనుకోవద్దు అయిపోతుంది ఇప్పుడు.
ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? అనుకోవాలి అనుకోవాలి. అమ్మని బాధ్యత
బా ఇవాళ వచ్చిందే ఎన్నడూ కొట్టలే లగ్గమై నుంచి ఇలా బలే కొట్టుకొచ్చా.
దుమ్ము దులుపుడు అయిపోయిందా?
అమ్మా ఇక గిరగిర దింపి దాన్ని కొడితే అబ్బా నువ్వే తమ్ముడు
చెడు కాడుతున్నా మరి ఇంకే
దుమ్ము దులుపుడు అయిపోయింది అంటున్నా.
కొట్టినా దులుపుడు కాదు.
నువ్వా
అన్ని బందా
పెళ్ళాన్ని కొట్టే మొగోడు గిట్ల కొడతా అరబాడుకావు.
ఎలా కొడతారు?
ఎట్లనే
దర్వాజలు మొత్తం దగ్గర పెట్టి టీవీ సౌండ్ ఎక్కువ పెట్టి గుద్దుడు గుద్దుతే గిబిల్లు గిబిల్లు అనాలి.
డీజే సౌండ్ వచ్చినట్టే.
వీడు కొడితే నా తుప్పుకు నా తప్పుకు నా తుప్పుకు నా తప్పు గిట్ల కొడతా అరబాడుకావు.
ఎట్లా కొడతారు? ఇంకా కొట్టే కొట్టినా
నన్ను అడుగుతున్నా ఎట్లా కొడతారని.
మంచిగా లేదా? ఏది రాదు, నీకు సంతోషం అవుతుంది పో. అయితే అది నడు పో, నీ అమ్మగారింటికి పోయే
పోతున్నా ఏమండి, పోతున్నా
పో పీకు.
పో.
పోతున్నా,
పోయే అంటే నువ్వు పో.
రమ్మన్నావా?
ఎవరు నిన్ను నేను ఎందుకు రమ్మని?
పోతున్నా
పో.
పోతున్నా.
చూడు, పోయేదానికి అది అడ్డమట పోతున్నా నా దగ్గరికి వచ్చి నవ్వుతుంది.
నా హ్యాండ్ బ్యాగ్ నాది, మా అవగారు పెట్టిన బంగారం ఉందన్న
ఎవరిది? నీ బ్యాగుతో నాకేం పని?
ఇంట్లోనే ఉంది, ఇటు పోతా.
ఏయ్, నీ అమ్మగారు బ్యాగు నాకు అవసరమే లేదు, తీసుకోపో.
మరి ఈ పోతా. అన్న మా అవగారు పెట్టిన బంగారం ఉంది 20 గ్రాములు.
దీని అమ్మగారికి ఏముంది? లేకపోతే 20 గ్రాముల బంగారం పెట్టడానికి 3 తిరుగు తిరిగి
పోతున్నా
పో.
అర్థం నిజంగా చేస్తున్నది.
ఏమండి, రమ్మన్నావా?
ఎవరు? నేనెందుకు రమ్మన్నా నిన్ను?
పోతున్నా, బాయ్ బాయ్.
ఇంకా బాయ్ ఎందుకు?
ఏమంటావు?
ఇంకా బాయ్ చెప్పుడు ఎందుకే పోయేదని మోక.
ఏమండి, గా బీరువా చేను అక్కడ పెట్టిన, దుబ్బుట్లో పెట్టిన,
ఎక్కడ? అరే దొరుకుతేనేమో తీసుకుంటూ, దొరకపోతే వాళ్ళు కొట్టుకుంటా. నా పేరు నేను వాళ్ళు ఎత్తుకపో, ఎత్తుకపోయే.
అది మామగారు పెట్టిన బీరువా.
నీ అమ్మగారు మీరు నా ఇంట్లో ఎందుకే? నువ్వేమైనాక ఏమంటారు అన్నలు?
పోతున్నా పోతున్నా.
ఏ సాటర్ తప్పది
సగం తప్పదట.
నీకు, అదేదో అవుతుంది నీకు కానీ.
ఏమండి, అయ్యో గా పొయ్యి మీద పాలు ఉన్నాయి, పొంగిపోతే.
అరే పొంగిపోని పిల్లి అయిపోని పో నువ్వు పో.
పోతున్నా బాయ్, పోతున్నా. ఉల్లిగడ్డలు తినకు,
నీ ఏదే
ఎందుకు?
పోతున్నా.
ఉల్లిగడ్డ తినకంటే ఏమనంటే
నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
పోతా పోతా.
నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే తన్నుకుంటా గుద్దుకుంటా నిన్నోళ్ళు కత్తా, నిన్నోళ్ళు కత్తా ఊరుకుంటారా?
తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తోలుకత్తే, నన్ను తోలుకత్తే. నోట్లున్న భూతంతా నీ మీద కక్కుతా, నీ మీద కక్కుతా.
నోట్లున్న పోతంతా నవీన కక్కితే, నవీన కక్కితే మూలకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటాను.
మూలకున్న ముల్లిగడ్డ నువ్వు అందుకోయినా ఇప్పు సాపు ఎత్తే,
మూలకున్న ముల్లిగడ్డ నువ్వు అందుకొని
చెప్తే
మూలకున్న సిపిగడ్డ నేను అందుకుంటా, అలా నానేసి కొడతా,
మూలకున్న చీపురు కట్ట బట్టి ఏం చేస్తావు?
నానబెట్టి కొడతా.
ఎంత నాన పెడతారే అన్నా నీళ్ళ? అమ్మో నీకు కూడా ఎరికేమన్నట్టుంది నానేసుకుడు. చూడు గంత కాయతుంది నీళ్ళలో నానేసుకుడు. మూలకున్న చీపురు కట్ట నువ్వు అట్టుకచ్చి నన్ను నువ్వు కొడితే బొంబాయిలో మొగ నన్ను చేసుకుంటా,
బయలు మొదలైన
బొంబాయిలో మొగ నన్ను చేసుకుంటా, పెళ్లి చేసుకుంటా.
బొంబాయిల బొందాన్ని నువ్వు లగ్గం చేసుకుంటే నేను వట్టిగానే ఊకుంటా అనుకున్నావా? నువ్వు తినేది గదే ఉప్పు కారం, నేను తినేది గదే ఉప్పు కారం. నేను సిద్దిపేట సిక్కులని నేను ఉంచుకుంటా, నేను ఉంచుకుంటా. సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా, నేను ఉంచుకుంటా.
నేను ఉంచుకుంటా.
నా మమ్మీ ఎటువంటి మొగని మీద ఆడబడితే మమ్మీ, నా మమ్మీ, నా మమ్మీ గా పళ్ళు కొరుకుడే కానీ ఫైటింగ్ లేదే మమ్మీ. నా మమ్మీ, నా మమ్మీ గింతగానే పెడుతుంది కూకుంత బుద్ధి అయితే లేదా ఏ మమ్మీ.
అలా చాయ్ చాయ్
నా మమ్మీ, నా మమ్మీ నేను ఏడవంగా నీకెట్లా నా బుద్ధి అవుతుందే మమ్మీ.
నువ్వు సక్కందని కాబట్టి
నువ్వు కమ్మలు పని చేసుకోవచ్చు.
మమ్మీ,
మరి నువ్వు మారు విద్యను అరుచుకోవా?
మమ్మీ నీ మొగిలి పాలను ఇంకొక పిల్లగాన్ని తీసుకొచ్చి నాకు లగ్గం చేయ మమ్మీ. ఆ డూప్లికేట్ మొగోడు
అంటే నేను డూప్లికేట్ ఉండి ఇంకా నాకంటే ఒరిజినల్ ఉంటుందిలే.
ఆయనే మంచిది,
ఒరిజినల్ ఉన్నారు వెనక.
ఆయనే మంచిది. తప్పు పడితే ఎవరైతే బిడ్డ ఆయనే మంచిది.
ఏ వర్రకే మమ్మీ నువ్వు. మా మమ్మీ ఏమంటుందంటే,
నేనే బయటికి అట్లా ఇట్లా కొట్టుకున్నా కానీ ఇంకోరు ఇంకోరు అయితే అమ్మ
ఇప్పుడు అయితే కారం ఉప్పు, ఉప్పు లేని కారం అద్దిస్తుంది అంతటా.
ఏడనే మమ్మీ.
మంచిగా చెప్పినావు ఆంటీ.
అయితే మా మమ్మీ ఏమంటుందంటే, బిడ్డ బిడ్డ నాకు
మీ మమ్మీ చెప్పిన ముచ్చట కాదు, నువ్వే చెప్పు నువ్వు మళ్ళా.
ఆదర పాడుకో చెప్పదక్కిన బిడ్డ బిడ్డ నాకు 2000 పింఛన్ వస్తుంది, మళ్ళా కేసీఆర్ వచ్చిండంటే 5000 పింఛన్ చేస్తాడు. ఇక మొగుడు చచ్చిపోయినా నువ్వు పేరెక్కించుకుంటే నీకు 5000 వస్తాయి, షేర్ 5000 10,000.
అంటే ఒంటరి మైల కింద రాయించుకుంటావా?
రోజు మనం పొక్కల పని కోదాం బిడ్డ,
ఏం పని?
ఉపాధి పని.
ఉపాధి పని అనాలి అట్లా.
ఉపాధికి పని ఏ మాసాలు అయితే
వరకే మమ్మీ నువ్వు
అవు కనకం తట్టలు ఎట్లా
చెట్టు అవి ఏమి చెట్టు ఎక్కిర్రా చెట్టు పెట్టిస్తారు.
పైసలు వస్తాయి అయిపోయాయి,
అన్ని అక్కర్రని చెట్టు.
ఏ పైసలు అయితే అవి బరకతే ఉంటలేవు.
మనకు పైసలు వస్తాయి అయిపోయాయి మమ్మీ.
అది కాదు, మనము అంగి
ఏది
జోకులు ఎక్కువ అవుతున్నాయి.
కట్టుకొని చేసుకొని
కథ చెప్పు, కథ నడతలేదు.
కథ చెప్తే ఒకటి వరకు అయిపోతుంది.
అయిపోయా.
ఇది కథనే.
ఏంటిది ఇది కథ కాదా?
అదే నీ దగ్గర కూర్చుని పెట్టుకో.
ఇది కథ కాదా బిడ్డ?
కథనే కథనే.
మా మమ్మీ ఏమంటుంది అంటే, మా మమ్మీ
అల్లెవలే అల్లెవలే, ఏం పేరు
కనకవ్వ
అంటే
అయ్యా
ఆంటీ ఆట
ఎసొంటి బిడ్డను కన్నావు?
ఇగో ఇయ్యాల రేపు బిడ్డను వెనక బొక్కలు అల్లుని ముందుకేసుకుంటేనే బిడ్డకి ఇల్లు వస్తుంది, నాకు బుద్ధి వస్తుంది.
ఆహా, అందుకే బిడ్డ ఏ తప్పు చేసినా కానీ బిడ్డను వెనకెక్కేసుకుంటావు.
ఒప్పుకోను.
అట్లా అంటలే మా మమ్మీ, తీటున్నాడు ఆడే వస్తాడు బిడ్డ, నా కాలు నీ కాలు ఇద్దరు కాలు మొక్త తోలుతుందట.
అది తప్పు తప్పు తప్పు
అది మంచిదేనా? మీ బిడ్డ మాట్లాడి మంచిదేనా?
తప్పు, అది తప్పు.
నీ తప్పట, నీ బాగా తప్పట,
మరి ఎట్లాంటివి నువ్వు?
ఏంది కాదు, నీ తప్పే,
కనుక తిన్న కాడు ముంగలు పెట్టుకుని అబద్ధం ఆడతావు నువ్వు.
నీ తప్పట, నీ తప్పట, నీ తప్పట, నీదే తప్పట,
నీ తప్పే కాదు, నీ తప్పే కాదు.
మీ బిడ్డ ఏమంటుంది?
నా మాట విను, నీ తప్పే కాదు,
బాగా తప్పట నీది
నా తప్పు కాదు.
కాదు నా బిడ్డదే తప్పు.
మరి బిడ్డ నీకు ఎల్లగొట్టుకో, నీ బిడ్డను తోలు మరి.
తప్ప. సరే తోలేసి రాపోయి మమ్మీ.
మరి
లేవు, తోలేసి అల్లుని కప్పేస్తున్నా.
లేచే లేచే
లేవు
నేను చేస్తాను, నా ఊరక నేను చేస్తాను.
లేవు మమ్మీ, మఫ్లర్ ఎక్కడిదే మమ్మీ నీకు?
మరి మరి ఆడబిడ్డ సాధువాను చెప్పు చెప్పు,
మంచిగా మరిది ఆడబిడ్డను కాదా? కాదాలి, కాదకుంటే మాత్రం ఒక పక్క పోతారు.
మమ్మీ మమ్మీ
మంచిగా చెప్పినావు. పాపగారి ముండగానాడన్నది నాదా, ఒక మాట చెప్తున్నాను అయ్యా, నేను నీకు భార్యను కానీ నీ ఇంటి లోపల ఉండాలంటే నీ చెల్లెను నీ తమ్ముణ్ణి తీసుకుపోయి నీ తల్లి కాళ్ళ వేసి నీ తల్లికి నువ్వు తలవ పెట్టద్దు అన్నది. ఒకవేళ నీ చెల్లెను చేతబట్టి నీ తమ్ముణ్ణి చేతబట్టి చస్తే నీ గండము నా గండము రాజ్యము గండము భూముల గండము బ్రహ్మాండము గండము అది పుట్టంగానే తల్లిదండ్రి తల్లి చచ్చిపోయిందంటే అందు కొరకు అలా దాన్ని తీసుకుపోయి నీ తండ్రి కాళ్ళ మీద ఎత్తేసి రమ్మనుడుతోనే ఆడు పిల్లం మాటలు పట్టుకున్నాడు. ఆ చెల్లెను తమ్ముణ్ణి తీసుకుపోయి తండ్రి కాళ్ళ మీద ఎత్తేసి వస్తా అని చేత పట్టుకుని పోతుండు.
రామ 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 ఓరి రామ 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 ఓరి రాజీ మందల రామ రామ ఓరి దేవేరు వల్లునోయి రామ రామ ఓరి మూడు వల్లునోయి రామ రామ అగో భార్య మాటలు పట్టుకున్నాడు కొడుకు మంతమారాజు. అటువంటి రారా నా కొడకా, నీ తల్లి తలగురి పెడదాము, తరమంగా దాన క్రియలు జరుపుకుందామంటే, ఓ నాయనా నువ్వెందుకు బాధపడుతున్నవే? చనిపోయిన మాట అటువంటి నా భార్య శశిరేఖకి చెప్పి నా తమ్ముణ్ణి నా చెల్లెను నా భార్య చేతుల పెట్టి మరి నా భార్యను తోలుకొని వస్తా, తల్లిని ధర్మంగా దానం చేసుకుందాం, దాన క్రియలు జరిపించి తల్లికి తలగొరి పెడతానే నాన్న నువ్వు ఇక్కడ బాధపడకాని తండ్రిని ఆ చోట ఉంచి భార్య మేడకేయిండు. భార్య లేని పోని మాటలు చెప్పంగానే ఆగో భార్య మాటలు పట్టుకున్నాడు మంత మహారాజు. మరి ఎటువంటి నా తమ్ముడు నా చెల్ల పుట్టుడేంది, నా జన్మనిచ్చిన తల్లి ప్రాణం పోవడమేంది? నేను పుట్టిన నాడు నా తల్లి ప్రాణం పోలే, నేను పుట్టిన నాడు నా తండ్రి ప్రాణం పోలే, ఎవరి కంటాన నేను పుట్టలేదు. ఆగో నా తమ్ముడు నా చెల్లె నా తల్లి గంటాన పుట్టినరాని మరి లేనిపోని మాటలు చెప్పంగానే భార్య మాటలు పట్టుకొని కన్న తండ్రి వెంటకి వస్తున్నాడు మంతరాజు. కన్న తండ్రిని కళ్ళ చూసి దుర్మార్గుడా, అటువంటి నా తమ్ముడు నా చెల్లె పుట్టడం ఏంది, జన్మనిచ్చిన తల్లి ప్రాణం పోవడం ఏందిరా? ఒరే దుర్మార్గుడా, కొడుకు కోడలు ఎదిగిన కోడలు ఎదిగిన కొడుకు ఏడేడు మేడల్ల కనే వయసులోన ముసలితనాన కుస్మకుడాలన్నట్టుగా నా తోడ నా తమ్ముణ్ణి కంటారా చెల్లెని కంటారా అని ఓరి కన్న తండ్రిని అందుకున్నాడు రామా. ఏ కన్న తండ్రిని అందుకున్నాడు రామా. కన్న తండ్రిని అందుకోని వారు వారు దెబ్బాలు దెబ్బలే కొడుతూ ఉంటే అవ్వ సతీరో సతీనన్నారా, ఓరి అయ్యా సతీరా సతీనన్నారా, కుమారా నా కొడక మందరాజా,
ఏమైనా కన్నా కొడుకా కుమారా,
ఏమి రాకన్న కొడక కుమారా, నా రానా కన్న కొడక మంద,
ఏమి కన్నా కొడుకా కుమారా, కన్నా కొడుకా ఓమంతా.
ఓరి కొడక మందరాజా, ఏడేడు మేడల్ల నీ భార్య చేతులు పెట్టి నీ తమ్ముణ్ణి నీ చెల్లెని పెట్టి నీ భార్యను తోలుకొని వస్తా నన్ను కొడక కన్న తండ్రిని చూడలేక వచ్చి రాకడ తోడ తండ్రి రెట్టలందుకొని కొడుతున్నావు రా కొడక. అయ్యా నీ కళ్ళు మక్కుదానా నా కొడక,
నీ కళ్ళు పట్టురారా నా కొడుకు,
ఓరి నీ దొంగ వంజలు రానా కొడక,
నీ వద్ద మాటలు నా కొడుకు,
కొడక నీ జ్యోతి కులము రానా కొడక,
నీ కొడుకుల ఊరా నా కొడుకు.
ఓరి కొడక మందరాజా, నీ జన్మనిచ్చిన తల్లి నా ఒక్కగాను ఒక్క కొడుకు, కొడుకు తోడ బిడ్డ కావాలని నాని లేని నోములు నోమి 101 వ్రతాలు నోమి కోటొక్క పూజలు చేసి కొడక నీ తోడ తమ్ముణ్ణి నీ తోడ చెల్లని కన్నది రా కొడక. ఏడాది 12 పండుగలు కొడక, నెలకో పండుగ అంటారు, ఏడాది కోసారి నాకిట్ల పండుగ నాడు వచ్చోయ ఆడబిడ్డలు నా కొడుకు ముఖం అటువంటి వచ్చోయ ఆడబిడ్డల ముఖం నా కొడుకు చూడద్దానిరా. అయ్యో నీ యొక్క తోడ కాదు నా కొడక, నీ చెల్లెని కన్నది నా కొడక. ఓరి కొడక, అటువంటి ఊరుకు దూరం అవుతున్న కాడుకు దగ్గరైతున్నా ఇంటికి పెద్ద కొడకంటే కన్న తండ్రి తండ్రి వాళ్ళ నీవనుకున్న కొడక, నీ భార్య తల్లినిగా తల్లి వాళ్ళ నీ తమ్ముణ్ణి నీ చెల్లెని రాస్తారనుకున్నారా? అగో కన్న కొడుకు కొట్టిన బాధలకు అటువంటి రాజు శుభసేన రాజు. మరి చిన్నారి కొడుకు శ్రీమంత మహారాజు శ్రీవల్లినెత్తుకొని మరి భార్య ఉన్న శవం వేడిగా తిండు కలకల కలకల కన్నీరు తీస్తున్నాడు. ఓ బామా సుభద్రదేవి, కొడుకులు కొడుకులు అని సంబరపడితివే, సంతోషపడితివి. కొడుకులు ఎవని కొడుకులు? బ్రహ్మదేవుని భగమల్లన బాంచన కొడుకులు. అడ్డాలు వచ్చిన నాడు కొడుకులు, గడ్డాలు మిసాలు వచ్చిన నాడు గాడిదలతోటి సమానం అంటారు. మరి తల్లిదండ్రులు వచ్చిన నాడు తలకొని పెట్టడానికి కొడుకులు కావాలన్నో, సత్య ఏడవడానికి బిడ్డలు కావాలన్నవే బామ. నీ కడుపున పుట్టిన పెద్ద కొడుకు మంతరాజు గంతరి దుర్మార్గుడైపాయనే బామ సుభద్రాదేవి. భార్య శవం మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తూ ఉంటే నోట నోట పట్నం మీది ప్రజలందరి ఎరవంగనే అగో పట్నం మీది ప్రజలందరి ఏర వచ్చిండ్రు. అయ్యా రాజవర్య శుభసేన రాజ, ఎందుకు బాధపడుతున్నావయ్యా? నీ కొడుకు మంతరాజు లేడా? నీ కొడుకును పిలిపియ్యరంగనే నా కొడుకు కోడలు తీర్థయాత్రల కంట వాళ్ళల్లి పోయిండ్రు. నా కొడుకు కోడలచ్చదాకా నా భార్య శవాన్ని ఎన్ని రోజులంటే నా మేడల్లో ఉంచుకుందునా అని ప్రజలతోటి మాట అబద్ధమాడిండు. అటువంటి రాజు శుభసేన రాజు ఒకవేళ నా కొడుకు మంతరాజు దుర్మార్గుడు కన్న తల్లి తలకొరిగి పెట్టడన్న మాట ప్రజలతోటి చెప్పినట్లు ఉంటే ప్రజలందరూ మనిషికో గుద్దు గుద్దనా నా కొడుకు బొక్క దొరకవారు, కడుపు ఇంపుకుంటే కాళ్ళ మీద పడుతుంది అనుకున్నాడు. ఎల్లగాకున్న రేపు నా కొడుకు బుద్ధి మారకపోతుందా అనుకున్నాడు. 66 రాజ్యాలకు అధిలోక చక్రవర్తిని, 77 దేశాలకు దేశ పండితుణ్ణి నేనైతే. రాజాక రాజులు దేశాల దొరలు వచ్చి ఎటువంటి రాజ్యాన రాజు శుభసేన రాజు కన్న కొడుకు మంతమారాజు జన్మనిచ్చిన కన్న తల్లి మరణమైతే తల్లి తలకొని పెట్టలేదంటే పెట్టన్న పేరు నాన పెడుతుంటారు. ఆగో ఆ మాట నాకు రావద్దు, నా కొడుకు రావద్దు, ఎల్లగాకున్న రేపు నా కొడుకు మారకపోతాడా అని అటువంటి కళ్ళల్ల నీళ్లు కళ్ళల్లో ఉరుముకోని రాజు శుభసేన రాజు మరి రెండు.